ఏదైనా ఫంక్షన్ ఉంది, పార్టీ ఉంది అనుకున్నప్పుడు బ్యూటీ పార్లర్స్ ఎక్కడున్నాయని చెప్పేసి పరుగులు పెట్టకుండా మీ ఇంట్లో ఈ నాలుగు వస్తువులు ఉన్నాయో లేదో చూసుకోండి. మీది ఎంత డార్క్ స్కిన్ అయినా సరే పక్కా ఐదు నిమిషాల్లో ఇన్స్టెంట్ వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది. భవాని ఆశీస్సులతోటి పూర్తి ఉచితంగా జ్యోతిషం చెప్పబడండి. మీరు ఎటువంటి సమస్య అయినా చక్కటి పరిష్కార మార్గం దొరుకుతుంది. మీరు చేయవలసిందల్లా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయడమే. Phone number double nine double six three four seven double four seven. దీనికోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది క్లీన్గా ఉన్న ఒక చిన్న బౌల్ అనమాట. ఇందులోకి ఇక్కడ నేను ఫస్ట్ అయితే క్లినిక్ ప్లస్ షాంపూ అనేది యాడ్ చేసుకుంటున్నా. జస్ట్ క్లినిక్ ప్లస్ షాంపూ తోటి మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా ఇన్స్టెంట్గా రిమూవ్ అయిపోతుందండి. మన స్కిన్కి మంచి మాయిశ్చరైజర్గా, స్మూత్ అండ్ సాఫ్ట్గా చేయడానికి, ఫుల్ గ్లోయింగ్ రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట. దీని ప్లేస్లో వేరే ఏదైనా షాంపూ యూజ్ చేయొచ్చు అంటే మీరు యూజ్ చేసేది యూజ్ చేయొచ్చు. బట్ కాకపోతే ఏంటి అంటే కెమికల్ తక్కువగా ఉండే షాంపూస్ అయితే బెటర్ అనమాట. క్లినిక్ ప్లస్లో చాలా వరకు కెమికల్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. అలానే బేబీ షాంపూస్ కానీ డవ్ కానీ ఇలాంటివి ఏదైనా కెమికల్ అనేది తక్కువగా ఉండేది మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలామంది షాంపూస్ అనేవి హెయిర్ కోసమే కదా, స్కిన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అంటే ఎటువంటి డౌట్ లేకుండా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇక్కడ మనం షాంపూ అనేది ఒకటే వాడట్లేదండి, దీంతో పాటు మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా మిక్స్ చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ మనం తీసుకునే షాంపూస్ కూడా చాలా వరకు కెమికల్ తక్కువగా ఉండే షాంపూస్ అయితే యూజ్ చేస్తాం కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో షాంపూని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను కాఫీ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను Bru coffee powder two rupees packet ఉంటుంది కదా, అదైతే మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. మీకు ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది మీరు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇక కాఫీ పౌడర్ గురించి దాని రిజల్ట్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనమాట. మనం పార్లర్స్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి తెచ్చుకునే బ్రైటనింగ్ గ్లో అనేది ఈ ప్యాక్ తోటి మనం ఈజీగా ఇంట్లోనే తెచ్చుకోవచ్చు అనమాట, అది కూడా న్యాచురల్గా. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు టర్మరిక్ అనమాట, పసుపు. ఇది మన కిచెన్లో ఈజీగా అవైలబుల్గా ఉండేదే. మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని, పింపుల్స్ని, నల్ల మచ్చల్ని, యాక్ని క్లియర్ చేసుకోవడానికి పసుపు అనేది ఒక ఆయుర్వేద మెడిసిన్ అనమాట. చాలా వరకు మన పెద్దవాళ్ళని గమనించవచ్చు, మన అమ్మమ్మలు కానీ బామ్మలు కానీ వాళ్ళ స్కిన్ అనేది చాలా స్మూత్గా, సాఫ్ట్గా, క్లియర్గా ఉంటుంది అనమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ లాంటివి, మొటిమలు, మొటిమల వల్ల ఏర్పడే మచ్చలు లాంటివి వాళ్ళ ఫేస్ పైన మనకి ఎక్కువగా అస్సలు కనిపించవు. పూర్వంలో వాళ్ళ ఫేవరెట్ ఫేస్ ప్యాక్ అనమాట పసుపుతో తయారు చేసిన ఫేస్ ప్యాక్ అనేది. అది శనగపిండి అలానే పసుపుని మిక్స్ చేసి ఫేస్ చక్కగా అప్లై చేసుకునే వాళ్ళు, క్లీన్ చేసుకునే వాళ్ళు అనమాట. అందుకే వాళ్ళ ఫేస్ అనేది ఇన్స్టెంట్ గ్లోయింగ్, బ్రైటనింగ్ చాలా బాగుండేది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా పసుపుని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఇక ఫైనల్గా వచ్చేసి ఒక చిన్న ఇంగ్రీడియంట్, అదేంటి అంటే స్ఫటిక అనమాట. పటిక వేరు, స్ఫటిక వేరండి. పటిక ఏమో మనకి తినడానికి యూజ్ చేసేది అనమాట, పటిక పౌడర్ స్వీట్గా ఉంటుంది అది. స్ఫటిక అనేది ఏంటి అంటే మనం దిష్టికి కట్టడానికి యూజ్ చేస్తాం అనమాట. అదే ఇక్కడ నేను తీసుకున్నది. పూర్వంలో వాటిని ప్యూరిఫై చేసుకోవడానికి కూడా ఈ స్ఫటిక అనేది యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు మన స్కిన్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ స్ఫటిక అనేది. ఫేస్ పైన ఉన్న acne, pimples, dark spots, pigmentation clear చేసుకోవడానికి స్ఫటిక అద్భుతంగా పనిచేస్తుంది. ఇన్స్టెంట్గా ఫేస్ పైన ఉన్న ట్యాన్ని కూడా రిమూవ్ చేస్తుంది అనమాట. జిడ్డు, మురికి, మట్టి అంతా కూడా నీట్గా క్లీన్ అండ్ క్లియర్ అవుతుంది అనమాట ఈ స్ఫటికతోటి. మనకి ఏ కిరాణా షాపులో అయినా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది అనమాట. జస్ట్ టెన్ ట్వంటీ రూపీస్కి మనకి ఇంత స్ఫటిక అయితే కట్టిస్తారనమాట వాళ్ళు. మనకి ఇదంతా ఒకేసారి అయితే అవసరం పడదు.
జస్ట్ కొంచెం కొంచెం పౌడర్ లాగా చేసుకుని అయితే యూజ్ చేయాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఒక పేపర్ పైన పెట్టి ఇలా పౌడర్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. మనకి అవసరమైనంత అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ మనం వాటర్లో మిక్స్ చేసి దీన్ని మనం ఫేస్ పైన కూడా మంచిగా రఫ్ చేసుకున్న ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా ఇన్స్టెంట్గా రిమూవ్ అయిపోతుంది. ఇలా ప్యాక్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. మన ఫేస్ పైన ఎక్కువగా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా స్ఫటికతోటి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. ఒక న్యాచురల్ మెడిసిన్ లాంటిది అనమాట ఈ స్ఫటిక అనేది. చూసారు కదండి, ఇంతే కిందుట్లో నేనైతే ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయట్లేదు. ఎవరి స్కిన్కైనా ఈ ప్యాక్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఆయిల్ స్కిన్ వాళ్ళకైనా సరే, డ్రై స్కిన్ వాళ్ళకైనా సరే, కాంబో స్కిన్ ఉన్న వాళ్ళకైనా సరే ఈ ఒక్క ప్యాక్ తోటి మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్కి ఈజీగా గుడ్ బై చెప్పవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇప్పుడు నేను అప్లై చేసుకుని కూడా చూపిస్తే అండ్ లైవ్లో మీకు రిజల్ట్ అనేది కూడా షేర్ చేస్తాను అనమాట. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే హ్యాండ్ పైన అప్లై చేసుకొని చూపిస్తాను. సేమ్ ఇదే విధంగా మీరు హ్యాండ్స్కి, లెగ్స్కి, ఇంకా డార్క్ నెక్ ఎక్కువగా ఉంటుంది కదా, అలా డార్క్నెస్గా ఎక్కువగా ఉన్న ప్లేస్ పైన మీరు ఈ ప్యాక్ అనేది మీరు అప్లై చేసుకోవచ్చు. ఫేస్ కూడా చక్కగా అప్లై చేసుకోవచ్చు అనమాట. మనం ఎన్నిసార్లు క్లీన్ చేసుకున్నా సరే ట్యాన్ జిడ్డు అంటాం కదా, అది ఎక్కువగా పేరుకుపోతూనే ఉంటుంది అనమాట. మన స్కిన్ పైన, మన ఫేస్ పైన ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. మనం వెంట వెంటనే దాన్ని క్లీన్ చేసుకోలేదనుకోండి, అది వెంటనే మనకి డార్క్నెస్గా మారిపోతుంది అనమాట. మనం తర్వాత ఎన్ని ట్రై చేసినా యూజ్ ఉండదు. అందుకని చెప్పేసి వెంటనే క్లీన్ చేస్తూ ఉండాలి. అప్పుడు మన ఫేస్ అనేది నీట్గా క్లీన్ అండ్ క్లియర్గా ఉంటుంది కాబట్టి ఎటువంటి పింపుల్స్ లాంటివి ఏర్పడకుండా ఉంటాయి. అలానే పింపుల్స్ వల్ల మనకి నల్ల మచ్చలు కూడా రాకుండా ఉంటాయి అనమాట. ముఖ్యంగా చాలా మందికి యాక్ని ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. నల్ల మంగు మచ్చ అంటాం కదా, అది సన్ ట్యాన్ వల్ల ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. ఎండకి ఎక్కువగా వెళ్ళినప్పుడు మన స్కిన్ అంతా కూడా డ్యామేజ్ అయ్యి మనకి ఈ యాక్ని మచ్చ లాంటివి పడిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి మనం బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా స్కార్ఫ్ లాంటిది మనం మన ఫేస్కి నిండుగా కట్టుకోవడం వల్ల కొంతలో కొంతవరకు మన ఫేస్కి అనేది మనం ప్రొటెక్షన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందుకని చెప్పేసి బయటికి వెళ్ళకుండా అయితే ఉండలేం కాబట్టి బయటికి వెళ్ళిన ప్రతిసారి మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది సమ్మర్ సీజన్, ఎండాకాలం కాబట్టి ఖచ్చితంగా ఫేస్ మొత్తాన్ని కవర్ అయిపోయేలాగా ఏదైనా ఒక స్కార్ఫ్ లాంటిది కట్టుకోవడం వల్ల మనకి స్కిన్ అంతా కూడా పాడవకుండా ఉంటుంది. ఓకేనా, ఇదైతే మర్చిపోకండి. అలానే త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఇలా ప్యాక్స్ తోటి, న్యాచురల్గా దొరికే ప్యాక్స్ తోటి మనం ఫేస్ అంతా కూడా డీప్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, స్కిన్ లోపల ఎక్కువగా ఉండే డెడ్ స్కిన్ కానీ, లేదు అంటే ఆయిలీనెస్ కానీ, ఇంకా వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా నీట్గా క్లీన్ అండ్ క్లియర్ అవుతాయి. మన ఫేస్ అనేది స్మూత్గా, సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. రిజల్ట్స్ అయితే చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇక్కడైతే నేను హ్యాండ్ పైన ప్యాక్ వేసుకోవడం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇది పూర్తిగా డ్రై అవ్వడానికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుంది మనకి. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే మనం నార్మల్ వాటర్, చల్లటి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని పెట్టి క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను ప్యాక్ రిమూవ్ చేసుకున్న తర్వాత కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా పూర్తిగా డ్రై అయ్యేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు నేను వాటర్ పెట్టి క్లీన్ చేసుకొని చూపిస్తాను. క్లీన్ చేసుకునేటప్పుడు కూడా మనం డైరెక్ట్గా క్లీన్ చేసేసుకోకుండా కొంచెం స్మూత్గా రఫ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. అది కూడా ఎక్కువగా కాదండి, చాలా స్మూత్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కొంచెం ఫాస్ట్గా పెట్టే వీడియో అనేది, బట్ మీరైతే ఇంత ఫాస్ట్గా అయితే చేయకండి, స్మూత్గానే చేశాను నేను కూడా. కాకపోతే వీడియో కొంచెం ఫాస్ట్గా ఉందన్నమాట. అదే మీ ఫేస్ పైన పింపుల్స్ ఎక్కువగా ఉన్నవి అనుకుంటే మాత్రం అస్సలు రఫ్ చేయకండి, స్మూత్గా ప్యాక్ వేసేసుకొని స్మూత్గానే రిమూవ్ చేసుకోవాలన్నమాట. అస్సలు రఫ్ చేయొద్దు, ఎందుకంటే పింపుల్స్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి మిస్ అవుతారని చెప్పేసి నేను వీడియోని స్కిప్ చేయకుండా చూడమని చెప్పాను అనమాట. మీరు స్కిప్ చేస్తూ చూసారనుకోండి, మీకు వీడియోలో నేను ఏం చెప్పాను అనేది క్లియర్గా అర్థం అవ్వదు. పింపుల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా రఫ్ చేసే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఎలాగో నేను రఫ్ చేయమని చెప్పాను కాబట్టి అలానే క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు. అప్పుడు ఏంటి అంటే ఈ ప్యాక్ వేసుకోవడం వల్లనే పింపుల్స్ ఇంకా ఎక్కువ అయ్యాయి అనుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. అందుకని చెప్పేసి నేను ఏ వీడియోలోనైనా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అని క్లియర్గా చెప్తా. సో ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవడమే. క్లీన్ చేసుకున్న తర్వాత అసలు ఎంత మంచి సూపర్ రిజల్ట్స్ కనపడుతున్నాయో మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది చూడండి. ఎంత రిజల్ట్ ఉందో అప్లై చేసుకున్న దగ్గర అప్లై చేయని దగ్గర మీకు క్లియర్గా డిఫరెన్స్ అర్థమవుతుంది అనమాట. అందుకే నేను హ్యాండ్ పైన అప్లై చేసుకున్నాను. చాలామంది ఫేస్కి అప్లై చేసుకుంటే మీరు వైట్గానే ఉన్నారు కదా అక్క, మళ్ళీ ఫేస్ పైన అప్లై చేసుకుంటే రిజల్ట్ ఎలా క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కామెంట్స్లో. అందుకని చెప్పేసి నేను హ్యాండ్ పైన అప్లై చేసుకొని చూపించాను. ఎందుకంటే మన హ్యాండ్ అనేది చాలా వరకు కొంచెం డార్క్గానే ఉంటుంది. మన ఫేస్ స్కిన్తో పోల్చుకుంటే హ్యాండ్ స్కిన్ అనేది చాలా డార్క్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి హ్యాండ్ పైన మీకు రిజల్ట్ అనేది క్లియర్గా షేర్ చేద్దామని చెప్పేసి హ్యాండ్ పైన అయితే అప్లై చేసుకున్నా. ఎంత మంచి బ్రైటనింగ్ వచ్చిందో చూడండి, అసలు ఎంత బాగుందో కదా. మళ్ళీ కామెంట్స్లో పెట్టకండి మీరు ఫేస్కి అప్లై చేసుకోలేదు, హ్యాండ్ పైన అప్లై చేసుకున్నారు, ఫేస్కి ఎందుకు అప్లై చేసుకోలేదని చెప్పేసి. మీకు ఇప్పుడే చెప్పాను నేను హ్యాండ్ పైన ఎందుకు అప్లై చేసుకున్నా అనేది, ఓకేనా. నేను చాలా వీడియోస్లో ఇటువంటి సేమ్ రెమెడీస్నే ఫేస్కి కూడా అప్లై చేసుకొని మీకు చూపించాను అనమాట. అందుకని చెప్పేసి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు. ఎవరైనా గర్ల్స్ అండ్ బాయ్స్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఫేస్ అనేది ఇన్స్టెంట్ బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది ఫుల్ గ్లోయింగ్ తోటి. అలానే రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండడం వల్ల మన ఫేస్ పైన ఉన్న ఎటువంటి ప్రాబ్లమ్స్నైనా ఈజీగా క్లియర్ చేయగలుగుతుంది అనమాట. ఈ ప్యాక్ అనేది తప్పకుండా ట్రై చేసేయండి. ఎంత డార్క్ స్కిన్ అయినా సరే అండి ఫుల్ వైట్ అండ్ బ్రైటన్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది చిన్న రెమెడీ అనేది. ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా పార్టీస్ ఉన్నా ఎటువంటి బ్యూటీ పార్లర్స్ తోటి అవసరం లేకుండా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇటువంటి న్యాచురల్ బ్యూటీ రెమెడీస్ తోటి చక్కగా మన ఫేస్ అనేది గ్లోయింగ్ తోటి అందంగా మెరిసిపోతుంది. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ వీడియో మీకు నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి రెమెడీతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.